టీడీపీ సీనియర్ మైనారిటీ నేత సర్దార్ బాషా మృతి ఎంతగానో కలిచివేసిందని ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. శాంతిపురం మండలం సోగడబళ్ల గ్రామానికి చెందిన టీడీపీ సీనియర్ మైనారిటీ నేత సర్దార్ బాషా మృతి ఎంతగానో కలిచివేసిందని ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీ సీనియర్ మైనారిటీ నేత సర్దార్ బాషా పింఛన్ తీసేశారనే ఆవేదనతో మృతి చెందిన విషయం తెలుసుకున్న ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ వారి కుటుంబ సభ్యులను పరామర్శించి సర్దార్ బాషాకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్దార్ బాషా మృతి తనను ఎంతగానో కలిచివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. సర్దార్ బాషా మృతికి స్థానిక వైసీపీ నాయకులే కారణమని ఆరోపించారు. అనారోగ్యంతో బాధపడుతున్న సర్దార్ బాషా ఇంట్లో ఉండి విశ్రాంతి తీసుకుంటున్నారు. చిత్తూరు ఎమ్మెల్సీ భరత్ సతీమణి దుర్గమ్మ ఇటీవల చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా సర్దార్ బాషా ఇంటికి వచ్చారన్నారు. సర్దార్ బాషా కుటుంబీకులు ఎమ్మెల్సీ భరత్ సతీమణి ఇచ్చిన చీరను తిరస్కరించారని, సర్దార్ బాషా పింఛన్ ఆపేయడం దారుణమన్నారు. గ్రామంలో పింఛన్ అందరికీ అలాగే ఉంది. సర్దార్ బాషా పింఛన్ వాలంటీర్ గాయత్రి ఆపేసిందన్నారు. విషయం తెలుసుకొని సర్దార్ బాషా సచివాలయంకు వెళ్లి తన పెన్షన్ ఎందుకు ఆపేశారో చెప్పాలని కోరగా సచివాలయ సిబ్బందికి సర్దార్ బాషా మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో ఆవేశంలో సర్దార్ బాషా బీపీ పెరిగిపోవడంతో గుండెపోటుతో అక్కడే మృతి చెందినట్లు తనకు బాధిత కుటుంబీకులు తెలిపినట్లు తెలిపారు. గుండెపోటుతో మృతి చెందిన విషయం కుటుంబ సభ్యులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఆసుపత్రికి సచివాలయ సిబ్బంది తరలించడం సరికాదన్నారు. మృతి చెందిన సర్దార్ బాషా వేలిముద్రలు తీసుకుని పింఛను ఇచ్చామంటూ చెప్పడం బాధాకరంగా ఉందన్నారు. వైసీపీ నేతలు, సచివాలయ సిబ్బంది కనీస మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారని ఆరోపించారు. దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానిక తహసీల్దార్, ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ను డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు.
నమస్కారం. ఈరోజు నిజంగా చాలా బాధాకరమైన అంశం. మా తెలుగుదేశం పార్టీ సీనియర్ మైనార్టీ నాయకులు సర్దార్ సాబ్ గారు, టి సర్దార్ సాబ్ గారు, సోగడబల్ల పంచాయతీ మాజీ వాటర్ షెడ్ వైస్ చైర్మన్, అలాగే మండల మైనార్టీ కార్యదర్శిగా కూడా ఉన్నారు. సుదీర్ఘంగా తెలుగుదేశం పార్టీకి ఎంతో సేవలు అందిస్తూ ఉన్నారు. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసేటటువంటి వికృత కార్యక్రమాలు మనం అంతా చూస్తూ ఉన్నాం ఈ నాలుగున్నర సంవత్సరాల్లో. దాంట్లో భాగంగానే ఈరోజు ఆయన చావుకి వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ గ్రామంలో కారణమయ్యారు.
ఆయన వయసులో పెద్దవారు, ఆరోగ్యం అనారోగ్యంగా ఉన్నారు. ఈ మధ్య హాస్పిటల్ నుంచి కూడా వచ్చి ఇక్కడే ఇంట్లోనే ఉన్నారు. అయితే గౌరవ ఎమ్మెల్సీ భరత్ గారి సతీమణి దుర్గా గారు చీరలు పంచే కార్యక్రమం కోసం వాళ్ళ ఇంటికి రావటం జరిగింది. వాళ్ళు ఇంట్లో కుటుంబ సభ్యులు మేము తీసుకోము, మాకు వద్దు అని చెప్పనేసి గౌరవంగానే చెప్పి పంపించడం జరిగింది. మాకు ఫోటో కూడా తీయద్దమ్మా అని చెప్పనేసి వాళ్ళకి చెప్పి పంపించడం జరిగింది. చీర తీసుకోలేదు అనే కారణంతో సర్దార్ బాయ్ గారి పెన్షన్ అనేది ఆపేయటం జరిగింది. అందరికీ గ్రామంలో మిగతా వాళ్ళందరికీ ఇస్తూ వాలంటీర్ గాయత్రి గారు సర్దార్ బాయ్ పెన్షన్ ఆపేయటం జరిగింది. దానికి సంబంధించి సమాచారం అడుగుదామని సచివాలయంకి వెళ్ళటం, అక్కడ వాళ్ళందరూ ఆయనతో గొడవ పడటం, ఆ గొడవలో ఆ ఆవేశంలో ఆయనకి బీపీ ఎక్కువై హార్ట్ స్ట్రోక్కి గురై అక్కడే మరణించడం జరిగింది. అప్పటికప్పుడు ఎవ్వరికి కుటుంబ సభ్యులు కూడా సమాచారం ఇవ్వకుండా ముందు అంబులెన్స్ పిలిపించి హాస్పిటల్కి పంపించారు. హాస్పిటల్ పిఎస్ హాస్పిటల్కి చేరే సమయానికే ఆయన చనిపోయి ఉన్నారని చెప్పనేసి హాస్పిటల్ వాళ్ళు కూడా సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. సో రమారమి ఆరు గంటల ప్రాంతంలో ఆయన చనిపోతే అంటే ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఈ సచివాలయ ఉద్యోగులు కానీ కనీసం మానవత్వం అనేది లేకుండా కనీసం మానవత్వం అనేది లేకుండా కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పే విధంగా మానవత్వాన్ని మరిచి మరీ ప్రవర్తిస్తున్నారు. చనిపోయి ఇంటికి వచ్చిన సర్దార్ బాయ్ వేలిముద్రలు బాడీకి సంబంధించి డెడ్ బాడీకి సంబంధించినటువంటి వేలు ముద్ర వేసి అప్పటికప్పుడు హడావిడిగా అంబులెన్స్లో ఉండంగానే వేలు ముద్ర వేసి పెన్షన్ ఇచ్చామని చెప్పనేసి డబ్బులు కుటుంబ సభ్యులకి హడావుడిగా ఇవ్వటం జరిగింది. అంటే దీని మీద హండ్రెడ్ పర్సెంట్ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానిక ఎంఆర్ఓ గారిని, అలాగే ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం. నిజంగా మధ్యాహ్నం పూట గనక ప్రశాంతంగా మాట్లాడి ఆయన పెన్షన్ ఎలిజిబిలిటీ ప్రకారం ఆయనకున్న పెన్షన్ ఆయనకి ఇచ్చి పంపించుంటే ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అయి ఉండేవాళ్ళు. ఆయన్ని రెచ్చగొట్టి లేనిపోని మాటలు మాట్లాడి సచివాలయంలో నీకివ్వం, నీకివ్వం, మీరు చీరలు తీసుకోలేదు మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు అని చెప్పనేసి అనవసరంగా మాట్లాడి ఆయన్ని రెచ్చగొట్టి ఆయన చనిపోయేదానికి కారకులైన ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, అలాగే సచివాలయ సిబ్బంది మీద, పెన్షన్ ఆపి ఆపినటువంటి వాలంటీర్ మీద, అందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. చర్యలు తీసుకోకపోతే మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. తెలుగుదేశం పార్టీ తరఫున కూడా అందరినీ కూడా అడ్డుకోవటం కానీ చట్టపరమైన చర్యలు తీసుకునేంత వరకు కూడా మా పోరాటం చేస్తాం. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా అండగా ఉండి ఫైట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇంతకన్నా దారుణమైన మనస్తత్వం నాకు తెలిసి రాక్షసులు కూడా ఆలోచించరు. ఒక వ్యక్తి చనిపోయటానికి కారణమయ్యారు, చనిపోయిన తర్వాత డెడ్ బాడీ చేత ఫింగర్ ప్రింట్ వేయించుకొని పెన్షన్ ఇచ్చామని చెప్పనేసి ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఎంఆర్ఓ గారు విచారణ చేపట్టాలి. పెన్షన్ ఏ టైంకి ఆయన చనిపోయారు, ఏ టైంకి పెన్షన్ ఇచ్చారు, డెడ్ బాడీకి చనిపోయిన డెడ్ బాడీకి ఫింగర్ ప్రింట్ వేయించుకొని పెన్షన్ ఎలా ఇస్తారు, ఇవన్నిటి మీద కూడా విచారణ చెప్పి వాళ్ళందరి మీద వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. సర్దార్ భాయ్ కుటుంబానికి ఆర్థికంగా కూడా అన్ని విధాలుగా ఆదుకోవాలి, ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పనేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున అందరం ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
చీరలు ఇచ్చినారు సార్.
గట్టిగా.
ఇంటికాడికి వచ్చి చీరలు ఇచ్చినారు. మా పాప తీసుకోలేదు. ఫోటో పట్టిన వచ్చే పట్టకపోతే ఫోటోను వద్దు చీర వద్దు అనేసి పంపించేసినారు. తర్వాత వాళ్ళు చీర తీసుకోలేదని చెప్పేసి మా నాయనకి పింఛను లేదని చెప్పి మా నాయనకి రెచ్చగొట్టి బీపీ టెన్షన్ ఎక్కువైపోయి అక్కడే ప్రాణాలు వదిలేసినారు.
సచివాలయం సచివాలయం
సచివాలయం దగ్గర ప్రాణాలు వదిలేస్తారు. తర్వాత అంబులెన్స్లో వాళ్ళే పంపించి ఈ మాదిరిగా ఉంది అని చెప్పి పంపిస్తున్నారు. మా నాయన అడిగినప్పుడు పింఛన్ ఇచ్చింటే మా నాయన బతికేవాడు. చచ్చిపోయినాక మళ్ళా తీసుకువచ్చి సంతకం పెట్టి తర్వాత పింఛన్ ఇచ్చినారు. వేలి ముద్ర పెట్టి ఇచ్చినారు.
అంబులెన్స్ అంబులెన్స్
అంబులెన్స్లో బాడీ దించక ముందునే హడావిడిగా వచ్చి వేలి ముద్ర పెట్టి అప్పుడు ఇచ్చినారు. అదే మా నాన్న అడిగినప్పుడు ఇచ్చింటే మా నాయన బతికేవాడు. నాకు న్యాయం చేయాల, నాకు నాకు ఇచ్చారు సార్.
నాన్నకి ఇచ్చిరా నీకు ఇచ్చిరా నీకు ఇచ్చింది చెప్పు. మా నాన్నకి ఇచ్చిరా అంటే అది ఇదైతుంది. మాట కరెక్ట్గా మాట్లాడు.
అమౌంట్ నా దగ్గర తర్వాత ఇచ్చినారు సార్.
నా చేతి ఇచ్చిరా అని చెప్పు.
అంతే సార్, మాకు న్యాయం చేయాలని. బ్రాండ్ మేము ఎవరు ఇచ్చిన ఏమి ఇచ్చినా మేము తీసుకునేలేదు, మేము తీసుకోలేదు. మా చెల్లెల ఫోటో పట్టుకొచ్చి ఫోటోను వద్దు సీరా వద్దు అనేసి అభివృద్ధి చేయండి. వీళ్ళు ఏమని క్రియేట్ చేసినారంటే మా నాయన కూడా అడిగిండారు, ఏంపా మీ ఇంటి దగ్గర పోతే నీ కూతురు వాకేసి అనేసి. ఆయన మా నాయన పక్క టీడీపీ అనేది మా టీడీపీ మా బ్రాండ్, మేము ఎవరు బంగారు ఇచ్చినా మేము తీసుకునేలేదు. అంతా చేసినాం, అంతా అయ్యింది. మళ్ళీ వచ్చి మా నాయన చెప్పినారు. వాళ్ళు వచ్చి అడిగే అవసరం ఏమి, మేము టీడీపీ అంటే మళ్ళీ ఎందుకు వస్తారు మా ఇంటి దగ్గరికి?
వైసీపీ వాళ్ళు వచ్చారా?
వైసీపీ వచ్చినారు, సీర్ ఇచ్చిండారు, మా పాప తీసుకోలేదు.
ఉమ్.
అందుకు వాళ్ళు ఏం చేస్తే మేము సీర్ ఇస్తే తీసుకోలేదు అనేసి
పెన్షన్.
పింఛన్ ఏం చేసినారో హోల్డ్లో పెట్టినారు.
ఉమ్.
నాకు రెండు రోజుల నుంచి చెప్తానే ఉన్నాడు, పింఛన్ ఏం చేస్తారో ఏమో ఇక్కడ అనేసి.
ఉమ్.
సరే ఏమవుతుందో చూద్దామంటూ మా నాయనకి ఎవరో చెప్పిండారు, మీది పింఛన్ హోల్డ్ ఈ లేదు అని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
మా నాయన బండి ఫుల్ ఫాస్ట్లో పోయి ఇదే మా ఊరు పిల్లోడు నాగేంద్ర అనేసి పిల్లోడు, ఏమన్నా ఇంత ఫాస్ట్గా పోతా ఉన్నావు అంటే నా పింఛన్ ఏదో నిలిపేసినారంట, పోయి మాట్లాడాలా నువ్వు రమ్మని అడిగినాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదన్నా నేను వస్తాను మీరు పదండి అని అన్నారు.
ఉమ్.
ఆడిపోయినారు, రెచ్చికొట్టినారు మా నాయన్ని, బీపీ పెరిగింది, మా నాయనకి చావు కారణమైనారు.
ఉమ్. ఉమ్.
నాకు మీరే న్యాయం చేయాలా, లేదంటే నేను రేసు చేస్తా.
మాట్లాడదాం. అయ్యయ్యో, అసలు అంత మాటలేంటి? మనం ఫైట్ చేయాలి కానీ మనం ఎందుకు ఊరేసుకోవాలి?
అవును సార్, బయట చేయాలి
అవును సార్,
వాళ్ళు వదిలిపెట్టకూడదు కానీ మనం ఎందుకు ఊరేసుకోవాలి?
అంతే.
మా నాయనకి రెచ్చి మా నాయన అడిగినప్పుడు పింఛను లేదు, మా నాయన తెచ్చినాక పింఛను ఎట్లా ఇస్తారు?
ఉమ్.
అది అంబులెన్స్ లో బాడీ దించలేదు, ఏదో పట్టి అప్పుడు ఇచ్చిండారు.
ఉమ్.
ముందుగా ఇచ్చింటే మా ప్రాణం, మా నాయన ప్రాణం మిగిలింది కదా.
ఉమ్.
ఇప్పుడు మా నాయనకి న్యాయం జరగాల, మీరేమన్నా కాపాడాలి సార్.
ఉమ్. కా- కాదు, చనిపోయిన తర్వాత ఇచ్చారా?
అవును సార్, ముందే అడిగి ముందే ప్రాణాలతో ఉన్నప్పుడు పోయి అడిగితే ఇవ్వలేదు.
ఇప్పుడు చనిపోయిన తర్వాత అంబులెన్స్ వచ్చినట్ల మన మాజీ సర్పంచ్ గంటలప్పుడే ఉంది సార్ ఎదురుగా, మేమే పెట్టుకొని
ఉమ్.
ప్రాణాలతో ఉంటే నీకు పింఛన్ రాలేదనేసి మా నాయనకి రెచ్చగొట్టి బీపీ పెరిగి టెన్షన్ పెట్టి ఆయనకి చావు కారణమైనారు వాళ్ళు.
ఉమ్.
తెచ్చి ఇంటికి వచ్చినాక ఎట్లా వచ్చా పింఛన్, అప్పుడు ఎట్లా శాంక్షన్ అయిపోయా పింఛను?
ఉమ్. ఉమ్.
ఎక్కడ పంచాయతీ ఆఫీస్ నుంచి అంబులెన్స్లో పంపించినారా?
అక్కడే అంతా ఎడవాటు అయిపోయింది సార్, అక్కడ ఎవరు లేరు సార్ సెట్టుబోల దగ్గర.
పంచాయతీ ఆఫీసు దీనికి సచివాలయం ఇంకా డోరే డోరే టెన్షన్ పడకు. సచివాలయం పోయినా నాలుగు గంటలు సచివాలయం పోయి ఆడ ఎవ ఎవరు పడిండారు, ఆడ శంబళ్ళు పడిన ఎవరు మనం చూడలేదు మనం సచివాలయం దగ్గర.
నాకు ఫోన్ చేసి మీరు కుప్పంలో ఒక నిమిషం, మీ నా సర్దార్ సాబ్ కొడుకు ఏం అంటే, అవును సార్ మీరు ఎవరు అంటే, మీ నాయన సచివాలయం దగ్గరకు వచ్చా ఏదో సీరియస్ అనేసి అంబులెన్స్ లో మాట్లాడి పంపించిండాము అని.
డోరే ఏయ్ బా ఆరు కిలోమీటర్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.